నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. కూటమి అభ్యర్థులను అఖండ మెజార్టీతో గెలిపించాలి. తెలుగుదేశం పార్టీ రాజంపేట ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం అన్నమయ్య జిల్లా సుండుపల్లి మండల కేంద్రంలోని మెయిన్ రోడ్ నందు కూటమి అభ్యర్థులు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అభ్యర్థుల ఆధ్వర్యంలో భారీ రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం, ఆయన సోదరుడు సుగవాసి ప్రసాద్ బాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రానున్న 15 రోజుల్లో మీ అమూల్యమైన ఓటు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని నాకు, బీజేపీ ఎంపీ అభ్యర్థి అయిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఓటు వేసి సుండుపల్లి మండలంలో 10,000 ఓట్ల మెజార్టీతో గెలిపించాలని ఆయన ఈ సందర్భంగా ప్రజలకు విన్నవించారు. అలాగే మన నియోజకవర్గం, మన రాష్ట్రం, మన జిల్లా, మన ప్రాంతం బాగుపడాలంటే తెలుగుదేశం పార్టీ రావాలని ఆయన అన్నారు. అలాగే ఐదేళ్ల కాలం పాటు రాష్ట్ర ప్రజలను మోసం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ప్రజల సొమ్మునంతా దోచేశాడని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. అలాగే ఈ ర్యాలీని ఉద్దేశించి పలువురు ప్రసంగించారు. మన సుండుపల్లి వాసి అయిన చప్పిడి మహేష్ నాయుడుకి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా చంద్రబాబు నియమించడం ఎంతో గర్వించదగ్గ విషయమని ఈ సందర్భంగా పలువురు ఆయనను అభినందించారు. ఈ ర్యాలీ కార్యక్రమంలో వీరితో పాటు పాలయేకిరి సంఘం రాష్ట్ర అధ్యక్షులు గురిగింజకుంట శివప్రసాద్, తెలుగుదేశం పార్టీ సుండుపల్లి మండల అధ్యక్షుడు కల్లెరెడ్డప్ప, తెలుగుదేశం పార్టీ మండల నాయకుడు తిరుమల రెడ్డి శివారెడ్డి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మల్లెల శ్రీవాణి, జనసేన పార్టీ వీర మహిళారెడ్డి రాణి, అలాగే తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ మండల నాయకులు, పార్టీల కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై సుండుపల్లి మండల రిపోర్టర్ వేణుగోపాల్ రెడ్డి.
విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. Thank you.
Sundupalli మండల తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, ప్రజలకు అందరికీ నా నమస్కారం. తర్వాత మన రాజంపేట అసెంబ్లీకి సుగవాసి సుబ్రహ్మణ్యం గారికి టికెట్ ఇవ్వడం అది మన అదృష్టం, మన సుండుపల్లి యొక్క అదృష్టంగా భావిస్తుంది. అందరూ తప్పకుండా తెలుగుదేశం పార్టీని గెలిపించండి. తర్వాత సమయాభావం తక్కువ ఉన్నందువల్ల అందరికీ చెప్పలేకపోయినా అనిగా భావించకండి. అందరూ శుభ్రం కూడా మన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు కూడా తప్పకుండా మంత్రి అవుతాడు. కాబట్టి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని, మన సుబ్రహ్మణ్యం గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తానని ఆశిస్తూ కోరుకుంటున్నాం. Thank you. తర్వాత ఈ ర్యాలీని ఉద్దేశించి మన మంత్రి శివారెడ్డి గారు మాట్లాడుతారు.
కాబోయే ఎమ్మెల్యే మన సుగవాసి సుబ్రహ్మణ్యం గారికి, అలాగే యువ నాయకులు మన ప్రసాద్ బాబు గారికి, మహేష్ నాయుడు గారికి, మన రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు శ్రీవాణి గారు, ఈ మండల కన్వీనర్ రెడ్డప్ప గారు ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, పెద్దలకు, ఈ మండల నాయకులకు అందరికీ కూడా నమస్సుమాంజలు. ఈరోజు మన సుండుపల్లి మండలం రాజంపేట నియోజకవర్గం నుంచి ఈరోజు ఎంతో చాలా కాలంగా మనకు సుపరిచితులు, ఈ ప్రాంతానికి బాగా తెలిసిన వ్యక్తి మన పాలకొండ నాయుడు గారు. ఆయన నాయకత్వం మీ అందరికీ తెలిసిందే. తను తన వర్గం కోసం, తన ప్రజల కోసం ఆయన పడిన తాపత్రయం, ఆయన వర్గాన్ని నిలబె.
ప్రజలారా, రాజకీయ అవకాశం లేక ఒక 12 సంవత్సరాల పాటు మనమందరం గమ్మనైపోతే ప్రజల మీద ఎన్ని అరాచకాలు జరిగినాయో, ప్రజల ఆస్తుల మీద ఎన్ని దౌర్జన్యాలు జరిగినాయో మీరందరూ చూసినారు.
గత 5 సంవత్సరాలుగా మరీ ముఖ్యంగా ప్రజలకు ఒక బాసట లేకుండా పోయింది. ప్రజల భూములను లాక్కున్నారు, ప్రభుత్వ భూములను లాక్కున్నారు. కొన్ని వందల సంవత్సరాలుగా ఈ మండలం, ప్రత్యేకించి సుండుపల్లి మండలంలో ఎన్నో ప్రభుత్వ భూములు ప్రభుత్వ ఆధీనంలోనే ఉన్నాయి. ప్రజల అవసరాల కోసం ఉపయోగించేదానికి ప్రభుత్వం ఆ భూములను అలాగే పెట్టినది. గత 5 సంవత్సరాల వైకాపా పరిపాలనలో ఆ ప్రభుత్వ భూముల పరిస్థితి ఏ గుట్టను చూసినా, ఏ వంకను చూసినా వాళ్ళు ఆక్రమించేసి ప్లాట్లేసి అమ్ముకునే విషయం మీరందరూ మీ కళ్ళతో చూసినారు. చూసినారా లేదా? చూసినారు. ఈ అన్యాయాలను ఎదుర్కోవాలంటే మన ముందు నుంచి కూడా మనం ఒక విధానాన్ని అవలంబించినాం. ప్రజలిచ్చే రాజకీయ అధికారాన్ని దౌర్జన్యాలను అడ్డుకునేదానికి వాడినాం. దౌర్జన్యాలు చేసేదానికి ఎక్కడా మనం ఉపయోగించలే. గత 5 సంవత్సరాల కాలంలో ప్రజలిచ్చిన రాజకీయ అధికారాన్ని దౌర్జన్యాలు చేసేదానికి ఉపయోగించుకున్నారు. దీన్ని అడ్డుకోవాలంటే ఇప్పుడు మనకు రాజకీయ అధికారం కావాలా, ఈ ఎన్నికల్లో మనం గెలవాల్సిన ఆవశ్యకత ఉంది అనే విషయం మీరు గమనించండి. పించా ప్రాజెక్టు ఎందుకు తెగిపోయింది మీకు తెలుసు. పించా ప్రాజెక్టు కింద వాళ్ళు ఇసుక తవ్వుకునేదానికి పెట్టిన టిప్పర్లు, మిషన్లు నీళ్ళకు కొట్టుకొని పోతాయని చెప్పి నీళ్ళన్నిటినీ గేట్లెత్తి వదలకుండా అట్లే పెట్టడం వల్ల పించా ప్రాజెక్టు కొట్టుకొని పోయి ఆ నీళ్లు పోయి అన్నమయ్య ప్రాజెక్టు మీద పడతానే అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకొని పోయి ఎన్నో ప్రాణాలు గాలిలో కలిసిపోయినాయి. వ్యాపారం కోసరం ఈ మాదిర వాళ్ళు అరాచకంగా వ్యవహరించినారు, వాళ్ళు సంపాదించే డబ్బు కోసరం. ఇంత అన్యాయాన్ని మీరు కళ్ళారా చూసి కూడా ఈ రోజు ఓపికగా ఉండాలంటే రాబోయే ఎన్నికల్లో మీరు ఇవ్వబోయే తీర్పు కోసం మీరు బిగబట్టుకొని ఉండాలని చెప్పే విషయం అందరికీ అర్థమవుతా ఉంది. మీరందరూ ప్రజలందరినీ చైతన్యపరిచి రాబోయే ఎన్నికల్లో వీళ్ళు చేసిన దుర్మార్గాలను, అన్యాయాలను ప్రజలకు ఒకసారి వివరించి రాబోయే